నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తిక్. ys sharmila గారు ఏపీలో చేస్తున్న యాత్ర గురించి మీ అందరికీ తెలుసు. ఇవాళ కడప జిల్లాలో ఉన్నారు ఆవిడ. కడప జిల్లాలో ys sharmila గారి పర్యటనలో ఒక అనుకోని గెస్ట్ వచ్చి కలిశారు, ys sunitha గారు. ys sharmila గారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ys sunitha గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బిడ్డ. ys sunitha గారికి పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉందన్న విషయాన్ని మొదటి నుంచి నేను మాత్రమే చెప్తూ వస్తున్నాను. ఆమె డిసెంబర్ 25 ఏదో షర్మిల గారి ఇంట్లో జరిగినటువంటి సీక్రెట్ పొలిటికల్ భేటీ, ఆ పొలిటికల్ భేటీలో ఇవాళ టీడీపీలో జరిగినటువంటి వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు, కేవీపీ రామచంద్రరావు గారు, కాంగ్రెస్ స్ట్రాటజిస్ట్ సునీల్ కనుగోలు గారు, తర్వాత ys sunitha గారు, తర్వాత ఇవాళ కాంగ్రెస్లో ఆల్రెడీ చేరిపోయినటువంటి వైసీపీ ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళంతా పాల్గొన్నారన్న విషయాన్ని నేను డిసెంబర్ 26 రోజే చెప్పేశాను. ఆ రోజుకి ఏ మీడియా చెప్పలేదు. సునీత గారు పొలిటికల్గా ముందుకు వచ్చేస్తున్నారు, పొలిటికల్గా ఆమె పొలిటికల్ రోల్ పోషించబోతున్నారు ఏపీ రాజకీయాల్లో అని చెప్పేసి నేను అందరికన్నా ముందు చెప్పాను. ఇలా అందరి మీడియాలో కూడా ఆమె కాంగ్రెస్లో చేరబోతున్నారంటూ కథనాలు చూస్తూ ఉన్నాం. అసలు వాస్తవానికి ఆమె కాంగ్రెస్ కంటే ముందు, అంటే ys sharmila గారు ఏపీ రాజకీయాల్లోకి వస్తారనే వార్త తెలవకముందు, ఆలోచన లేకముందు నుంచి ఆమె రాజకీయాల మీద ఇంట్రెస్ట్గా ఉన్నారు. కాకపోతే అప్పుడు జనసేన నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు, జమ్మలమడుగు నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు. జమ్మలమడుగు నుంచి ఎందుకు పోటీ చేద్దాం అనుకున్నారంటే, వాస్తవానికి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఏదైతే కడప ఎంపీగా ఉన్నారో ఆయన ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకున్నారు. జగన్ గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిస్తే రేపు మళ్ళా గవర్నమెంట్ తిరిగి అధికారంలోకి వస్తే ఈసారి క్యాబినెట్ మంత్రి కావచ్చు అని చెప్పేసి ఆయన ఆశ. కాబట్టి జమ్మలమడుగు నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ys sunitha గారు రాజకీయాల్లోకి వస్తున్నారని తెలిసిందో, ఆమె జమ్మలమడుగు అవినాష్ రెడ్డి గారి మీద పోటీ చేస్తారని ఎప్పుడైతే అర్థమైపోయిందో వెంటనే పిచ్చే వడ్డంటూ మళ్ళా కడప ఎంపీగా నేను వెళ్ళిపోయారు. మొత్తం ఆ ఎందుకు సునీత గారు రాజకీయాల్లోకి వస్తున్నారు, దీన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకు అవినాష్ రెడ్డి గారి మీద పోటీ చేయదలుచుకున్నారో నేను వివరించే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి మీ అందరికీ తెలుసు, దురదృష్టం కొద్దీ రాజశేఖర రెడ్డి గారి మరణం. కడప జిల్లాలో వైఎస్ఆర్ కుటుంబం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు, ఇద్దరినీ కడప జిల్లాలో వేరువేరుగా చూడరు. సొంత అన్నదమ్ములు ఒకటే కుటుంబంగా ఉండేవాళ్ళు. కడప ఎంపీగా ఎప్పుడూ వాళ్ళ కుటుంబమే పోటీ చేస్తుండేది. సరే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్ గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించి సొంత పార్టీ పెట్టుకున్నారు. మొదట్లో వివేకానంద రెడ్డి గారు కాంగ్రెస్లోనే ఉన్నారు, తర్వాత వైసీపీకి వచ్చారు. సరే, మొదటి నుంచి తనతో లేరు కాబట్టి బాబాయికి ఇంపార్టెన్స్ అంత పెద్దగా వివేకానంద రెడ్డి గారికి జగన్ గారికి ఇవ్వలేదు. సరే, దాన్ని కూడా వివేకానంద రెడ్డి గారు అర్థం చేసుకుంటేనే ముందుకెళ్ళిపోయారు. కానీ వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారితో పడని కుటుంబం వైఎస్ భాస్కర్ రెడ్డి గారి కుటుంబం. వైఎస్ భాస్కర్ రెడ్డి గారి కొడుకే వైఎస్ అవినాష్ రెడ్డి గారు. ఆ వైఎస్ రాజశేఖర వాళ్ళ కుటుంబాన్ని పడని కుటుంబానికి జగన్ గారు ఇంపార్టెన్స్ ఇవ్వటాన్ని వివేకానంద రెడ్డి గారు మొదటి నుంచి అప్డేట్ చేస్తూ వచ్చారు. షర్మిల గారు కూడా అప్డేట్ చేస్తూ వచ్చారు. సరే, జరుగుతుంది, జరిగిపోతుంది, పార్టీ నడుచుకుంటూ పోతుంది. 2014లో ఆ పార్టీ అపోజిషన్లోకి పెద్ద ఎత్తున పెద్ద అపోజిషన్ పార్టీగానే ఆ రోజు ఏపీ అసెంబ్లీలోకి అడుగుపెట్టింది వైసీపీ పార్టీ. వైసీపీ అడుగుపెట్టిన తర్వాత షర్మిల గారు నాకు రాజ్యసభ ఇమ్మని అడిగారు. ఇస్తా అని చెప్పేసి జగన్ గారు కూడా మాట ఇచ్చారు. కానీ షర్మిల గారికి ఎటువంటి పదవి ఇవ్వలేదు, పార్టీలో కూడా కీలకమైన పదవి ఇవ్వలేదు. సరే, అన్న అధికారంలోకి రేపు వస్తాడు, ఇయ్యాలి కదా రేపు వస్తాడు కదా, నాకు మంచి రోజులు వస్తాడని చెప్పేసి షర్మిల గారు ఓపిక పట్టారు. అయితే 2019 ఎన్నికల కంటే ముందు కొద్ది రోజుల ముందు ఈ కడప ఎంపీగా ఎవరు పోటీ చేయాలన్న చర్చ వచ్చింది. చర్చ వచ్చినప్పుడు అప్పుడు వివేకానంద రెడ్డి గారు మీరు కడప ఎంపీగా నాకు ఇవ్వండి, ఎందుకంటే మన కుటుంబం నుంచి ఎప్పుడు కడప ఎంపీని వేరే వాళ్ళకి ఇవ్వలేదు. అయితే రాజశేఖర రెడ్డి గారు నేను మన కుటుంబం మాత్రమే కడప ఎంపీగా పోటీ చేస్తుండేది కాబట్టి నేను పోటీ చేస్తాను, నాకు ఇవ్వటం మీకు ఇష్టం లేకపోతే ys sharmila గారికి ఇవ్వండి, ఆమె కూడా పొలిటికల్గా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, మొదటి నుంచి మీరు రాజ్యసభ ఇస్తామన్నారు ఇవ్వలేదు కాబట్టి కడప ఎంపీగా పోటీ చేయడానికి ఆమె ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, ఆమెకి ఇవ్వండి అని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు. కానీ అప్పటికే జగన్ గారు భారతీ గారి రికమెండేషన్ మేరకు వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. కానీ వివేకానంద రెడ్డి గారు దాన్ని అబ్జెక్ట్ చేశారు. మనకి పడని కుటుంబం, మనం వ్యతిరేకిస్తూ ఉన్న కుటుంబం, రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా కుట్రలు పడిన కుటుంబం, ఆ కుటుంబానికి కడప ఎంపీ ఎలా ఇస్తారని చెప్పేసి వివేకానంద రెడ్డి గారు తగువ పెట్టారు. ఈ తగువలో నుంచే, ఈ గొడవలో నుంచే వైఎస్ అవినాష్ రెడ్డి గారు YS Vivekananda Reddy గారు మర్డర్ చేశారని చెప్పేసి మన సునీత గారి ప్రగాఢ విశ్వాసం. ఆ లైన్ మీదే తన న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి సరే ఆ రోజు వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిపోయింది. మర్డర్ జరిగిన తర్వాత సరే ఎన్నికల టైము, ఆ రోజు ఆ కుటుంబం బయటపడటానికి అవకాశం లేదు, బయటపడితే ఆ రోజు ఎన్నికల్లో దెబ్బ జరిగిందని చెప్పేసి అందరూ కామైపోయారు. సరే ఎన్నికల తర్వాత అయినా వాళ్ళకి న్యాయం చేస్తారు, కుటుంబాన్ని న్యాయం చేస్తారు, అవినాష్ రెడ్డిని శిక్షిస్తారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు, కుటుంబం భావించింది. కానీ ఎన్నికలు జరిగిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం జరిగింది? వైఎస్ అవినాష్ రెడ్డి గారికి కడప జిల్లాను అప్పచెప్పేశారు. ఆయన కడప జిల్లాలో అవినాష్ రెడ్డి గారిదే పెత్తనం. సో అక్కడ వివేకానంద రెడ్డి గారు కూతురు సునీత గారు అబ్జెక్ట్ చేశారు. అదేందన్నా, నాన్నని చంపిన వాళ్ళకి నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వటం ఏంటి, న్యాయం చంపిన వాళ్ళని శిక్షించాలి కదా నువ్వు అని చెప్పేసి అన్నతో విభేదించేసి ఏపీ నుంచి తెలంగాణకి ఆమె కేసును మార్పిచ్చేసుకున్నారు, న్యాయ పోరాటం పెంచారు. అన్న నాకు న్యాయం చేయడు అని చెప్పేసి భావించేసి తనకు తనగా న్యాయ పోరాటం చేసుకోవడం మొదలుపెట్టారు. సో కొంత కేసు స్పీడప్ అయింది తెలంగాణకి మారిన తర్వాత అయ్యుంటే మనం చూసాం. భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ జరిగిపోయింది, అవినాష్ రెడ్డి గారి పేరు సాక్షిట్లో వచ్చేసింది. సో వైఎస్ అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ ఎప్పుడైతే జరిగిద్దని అందరూ భావించారో అప్పుడు జగన్ గారు మళ్ళీ ఎంటర్ అయ్యారు. బీజేపీతో చేతులు కలిపేసి సిబిఐని మళ్ళా ఇన్ఫ్లుయెన్స్ చేసేసి మళ్ళీ అవినాష్ రెడ్డి గారిని రక్షించడం మొదలుపెట్టేశారు. అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ ఈ రోజు వరకు జరగలేదు అనేటువంటిది మన సునీత గారు భావిస్తున్నటువంటి విషయం. సో అన్న అవినాష్ రెడ్డిని రక్షించడం మీద సునీత గారు చాలా కోపం పడ్డారు. సో ఎట్టి పరిస్థితుల్లో న్యాయ పోరాటం నేను గెలవడం చాలా కష్టమని ఆమె అనుకున్నారు. అప్పుడే రాజకీయాల మీద నేను ఇక రాజకీయాల్లో అడుగు పెట్టేసి, సార్ న్యాయ పోరాటంలో గెలవటంలో లేట్ అయినా సరే ప్రజా పోరాటంలో అవినాష్ రెడ్డిని ఓడించాలి, కనీసం ప్రజల్లో చర్చగా పెట్టాలి, మా నాన్నని చంపింది ఎవరో ప్రజల్లో చర్చ పెట్టాలని చెప్పేసి సునీత గారు భావించారు. ఆ రోజుల్లో షర్మిల గారు ఏపీ రాజకీయాల్లోకి వస్తారని చెప్పేసి అనుకోలేదు. ఆమె వైఎస్ఆర్టీపీ పేరుతో తెలంగాణలో పార్టీ పెట్టుకుని ముందుకెళ్తున్నారు కాబట్టి సో తను జనసేన నుంచి ఏదో ఒక పార్టీ నుంచి పోటీ చేయాలి, గుర్తు కావాలి కాబట్టి జనసేన నుంచి పోటీ చేద్దామని భావించారు. ఖచ్చితంగా ఆయన జమ్మలమడుగులో పోటీ చేస్తే జమ్మలమడుగులో అవినాష్ రెడ్డి గారి మీద పోటీ చేయాలని ఆమె భావించారు సునీత గారు. కాకపోతే తర్వాత కాలంలో షర్మిల గారు ఏపీ రాజకీయాల వైపు మొగ్గు చూపటాన్ని సునీత గారు కూడా ఆహ్వానించేసి వేరే పార్టీలు ఎందుకు, తన అక్కతో పాటు తనకు మొదటి నుంచి అండగా ఉంటున్నటువంటి తనకు కూడా అన్యాయం జరిగింది కాబట్టి షర్మిల గారితో పాటు నేను నడవాలని అనుకున్నారు. అయితే సునీత గారు అభ్యర్థి కాదు, Sharmila గారి అబ్జెక్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఏంటి షర్మిల గారి అబ్జెక్షన్స్ ఏంటి అంటే, సరే ఇందాక నేను చెప్పిన దాంట్లో నుంచి సరే కడప ఎంపీ అప్పటికి ఇవ్వలేదు షర్మిల గారికి. సరే ఎన్నికలు అయిపోయిన తర్వాత షర్మిల గారికి న్యాయం చేశారా జగన్ గారు అంటే చేయలేదు. రాజ్యసభ అప్పటి నుంచి ఇస్తా, ఏది 2014 నుంచి ఇస్తాననేది 2019 ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోగా సరే తనకి ఇవ్వలేదు, ఓకే, తన తండ్రిని చంపింది అంటే రాజశేఖర్ రెడ్డి గారిని చంపింది సోనియా గాంధీ గారు, రిలయన్స్ అంబానీ గారు కలిసి రాజశేఖర రెడ్డి గారి చంపారని చెప్పేసి ఇది వైఎస్ఆర్ కుటుంబం చేసినటువంటి ఆరోపణ, మనం చేసే ఆరోపణ కాదు, వైఎస్ఆర్ చేసే కుటుంబం చేసిన సాక్షి పేపర్ చేసినటువంటి ఆరోపణ. సో కాబట్టి ఆ రిలయన్స్ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చేసి షర్మిల గారికి ఇవ్వలేదు. అదేంది, ఎక్కడ రిలయన్స్ కుటుంబం మనం మన తండ్రిని చంపాడని చెప్పేసి ఆరోపణ చేసిన కుటుంబానికి రాజ్యసభ ఇవ్వటం ఏంటి? అందులో ఏపీకి వాళ్ళకి ఏం సంబంధం? వాళ్ళది గుజరాతీ కుటుంబం, గుజరాత్కి సంబంధించినటువంటి అంబానీ కుటుంబానికి రాజ్యసభ ఇవ్వటం ఏంటి, నాకు ఇవ్వకపోవటం ఏంటి? ఇక్కడ షర్మిల గారు చాలా హర్ట్ అయిపోయారు. రెండోది ys sunitha గారు చేస్తున్న అన్యాయం విషయంలో హర్ట్ అయిపోయారు. ఇక్కడ ఆమె రాజకీయంగా జగన్ గారితో విభేదించి తెలంగాణలో కొత్త పార్టీ పెట్టుకున్నారు. సో ఆ అన్న అన్యాయం మరింత పెరుగుతుంది అనుకున్న టైంలో తను కూడా తెలంగాణలో నన్ను ఆంధ్ర వ్యక్తిగానే చూస్తున్న విషయాన్ని గమనించిన షర్మిల గారు మళ్ళీ ఏపీ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేసి తన తండ్రి పార్టీ నుంచి ఈసారి ఆమె రాజకీయం చేయదలుచుకున్నారు. జగన్ గారిని ఓడించడమే లక్ష్యంగా షర్మిల గారు ముందుకెళ్తున్నారు. సో ఇక్కడ షర్మిల గారి ఆ యాంబిషన్ ఏదైతే ఉందో, సునీత గారి యాంబిషన్ ఏదైతే ఉందో, ఇది రెండు కలిసాయి. ఒకటే కుటుంబం కూడా, ఒక ఇద్దరికి అన్యాయం జరిగింది, చేసింది ఒక్కరే పర్సను కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జగన్ రెడ్డి గారిని అవినాష్ రెడ్డి గారిని ఓడించాల్సిందే, ఇది వీళ్ళిద్దరు శపథం పూనారు. అదే ఈ భేటీలో మనకు కనపడతా ఉంది. అదే ఈ అంబిషన్తో వీళ్ళు కలిసి నడుస్తున్నారు. కడప జిల్లాలో మరి వీళ్ళ పొలిటికల్ జగన్ గారికి ఏ రకంగా ఇబ్బందిగా మారుతుంది అనేది రాబోయే రోజుల్లో చూడాల్సింది. కానీ అందరినీ అన్న చెల్లెళ్ళు అక్క చెమ్ముళ్ళు అని చెప్పి పిలిచేటువంటి జగన్ గారు సొంత చెల్లెల విషయంలో న్యాయం చేయలేదు అని సొంత చెల్లెల రోడ్డు ఎక్కడం మాత్రం నిజంగా జగన్ గారు ఆలోచించుకోవాల్సిన విషయం. ఎవరో కుటుంబం కోసం సొంత కుటుంబాన్ని అన్యాయం చేశారన్నటువంటి ఒక అపవాదిని జగన్ గారు ఈరోజు మూటగట్టుకోక తప్పదు. సరే, వైఎస్ విజయం గారు నిన్న ఒక పేపర్లో రాసినట్టు జగన్ గారిని మత్తిస్తారా షర్మిల గారిని మత్తిస్తారా తెలియదు, నాకైతే తెలియదు. కానీ ఒక ఇద్దరు చెల్లెళ్ళు ఆడబిడ్డలు అంత తొందరగా బయటపడరండి, అన్నని కాదని బయటపడరు. అందులో కూడా ఏమీ లేని కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి ఎందుకు పోతారు చెప్పండి? ఎంతో ఆవేదన ఉంటే తప్ప. ఏపీలో కాంగ్రెస్ ఏమీ లేదు, అది వాళ్ళకి తెలుసు. ఏమీ లేని కాంగ్రెస్లో పోయి కూడా రాజకీయం చేయడానికి సిద్ధపడ్డారు తప్ప మీతో ఉండటానికి, మీకు అండగా ఉండటానికి వాళ్ళకి ఇష్టం లేదంటేనే పరిస్థితి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది. మరి చూడాలి రాజకీయం ఏ మలుపు తిరుగుతుందో, కడప జిల్లాలో ఎలాంటి ప్రభావం చూపిస్తుందో చూడాలి. Thank you.